అందరికీ నమస్కారం. నా పేరు ఆశ. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇవాళ వీడియో వచ్చేసి మార్గశిర మాస నాలుగవ లక్ష్మీవార పూజా విధానం. సిరులు కురిపించే శ్రీలక్ష్మి, వరాలు కురిపించే వరమహాలక్ష్మి, ఆ తల్లి భూలోకానికి వచ్చిన మాసం మార్గశిర మాసం. ధనుర్మాసం కూడా మార్గశిర మాసంలో కలిసి వస్తుంది. అలాంటి మంచి మాసంలో మనం మంచిగా పూజలు చేసుకోవాలి. అలాంటి మార్గశిర మాసంలో ఏకాదశి రావడం చాలా మంచిది. మనం అయ్యవారికి పూజ చేయటం ఏకాదశి తిథిన చాలా విశేషంగా పూజ చేస్తాం. అలాంటి ధనుర్మాసంలో మొదటి ఏకాదశి మార్గశిర లక్ష్మీవారం ఏకాదశి. మార్గశిర లక్ష్మీవారం ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఇవాళ అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, స్వామివారికి ఏ నైవేద్యం పెట్టాలి అనేది నేను చెప్తాను. స్వామివారి ఫోటోని తీసుకొని ఫోటోకి గంధము కుంకుమ అలంకరించి తరువాత పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దాని మీద ఒక క్లాత్ని వేసుకొని తరువాత దాని మీద బియ్యం పోసి దాని మీద పసుపు కుంకుమ అక్షింతలు వేసి దాని మీద స్వామివారి ఫోటోని ఏర్పాటు చేసుకోవాలి. ధనుర్మాసంలో స్వామివారిని పూజించి చాలా ప్రత్యేకంగా పూజించే మాసం కనుక, అది కాకుండా ఈసారి లక్ష్మీవారం ఏకాదశిని కలిసి రావడం చాలా విశేషం. కనుక మనం స్వామి అమ్మవార్ల విగ్రహాలను పెట్టుకొని పూజించాలి. మనం ఈ పూజ చేసే ముందు విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలి. అమ్మకి ఈ మార్గశిర లక్ష్మీవారం చాలా విశేషం. ధనుర్మాసం ప్రత్యేకంగా స్వామిని ఆరాధించే మాసం. సౌర్యమానం లెక్కతో మనకి ధనుర్మాసంలో చాంద్రమానం అనుసరించి మార్గశిర మాసంలో ఉన్నాం. రెండు కలయికగా ఏకాదశి మార్గశిర లక్ష్మీవారం రావటం మనకి చాలా ప్రత్యేకం. ఈ ఏకాదశి తిథి ఎప్పుడు ప్రారంభమై అవుతుంది, ఎప్పుడు అయిపోతుంది? డిసెంబర్ 25వ తేదీ రాత్రి 9:25 ప్రారంభమై డిసెంబరు 26వ తారీఖున గురువారం రాత్రి 11:27 వరకు ఏకాదశి తిథి ఉంది. డిసెంబర్ 25న మొదలయ్యి 26 నైట్కి ముగిసిపోతుంది. మనం ఏకాదశి వ్రతాన్ని డిసెంబర్ 26న జరుపుకోవాలి. మనం చేసుకునేది నాలుగవ లక్ష్మీవారం. మనం అమ్మకి 5 వారాల పూజను చేస్తాం. మార్గశిర మాసంలో 4 వారాలు చివరి వారం అవుతుంది. తరువాత నెల పుష్యమాసం మొదలవుతుంది. పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం కూడా అమ్మ పూజను చేసుకొని 5వ వారం వ్రతం పూర్తి చేసుకుంటాం. కనుక మార్గశిర మాసంలో వచ్చే గురువార వ్రతం ఇది చివరి గురువారం వ్రతం. మనం 5 వారాలు చేస్తాం కాబట్టి ఇది 4వ గురువారం. ఈరోజు సూర్యోదయానికి ఏకాదశి తిథి రావటం వల్ల ఈ వారం చాలా ప్రత్యేకం. మనం 3 వారాలు చేసుకోకపోయినా ఈ రోజున ఏకాదశి తిథి రావటం మనకి చాలా ప్రత్యేకం. కాబట్టి మనం ఈ రోజున ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. మార్గశిర మాసంలో అమ్మవారి పాదాలను విశేషంగా పూజను చేసుకోవాలి. నా దగ్గర ఈ పాదాలను ఉన్నాయి, పెట్టుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే తమలపాకుల మీద బియ్యం పిండితో లేకపోతే కుంకుమతో గీసుకొని పాదాలను పెట్టుకొని పూజించుకోండి. దీపారాధన చేసుకొని దీపానికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పూలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ముందుగా గణపతికి పూజ చేసుకోవాలి. తరువాత స్వామివారికి సంకల్పం చెప్పుకొని గణపతి అష్టోత్తరం చదువుకోవాలి. నేను స్వామివారికి తులసి మాలను వేసి తులసి దళాలను సమర్పించాను. స్వామివారికి తులసి దళాలంటే చాలా ఇష్టం కనుక నేను తులసి మాలను సమర్పించాను. మనం ఈ పూజను తెల్లవారుజామున స్వామివారికి చేయడం మంచిది అంటారు. మంచి ఫలితాలు కూడా ఉంటాయి తెల్లవారుజామున చేయడం వల్ల. కనుక మనం తెల్లవారుజామునే చేసుకుంటే మంచిది. మనకి కుదరకపోతే సాయం సమయంలో కూడా అమ్మవారికి చాలా ఇష్టం కనుక మనం ఈ పూజను సాయం సమయంలో కూడా చేసుకోవచ్చు. ఏకాదశి వ్రతం చేసుకునే వాళ్ళు వ్రతం ఉపవాసానికి పాటించవలసిన నియమాలు: దశమి రోజు నుండి ఉపవాసం, 25 రాత్రి నుండి ఉపవాసం ఉండి ఏకాదశి రోజు 26వ తారీఖున పూర్తిగా ఉపవాసం ఉండి తరువాత రోజు దశమి గడియలు వచ్చాక మనం ఉపవాసం వదలడానికి మళ్ళీ మనం స్వామివారికి పూజను చేసుకొని టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని తరువాత ఉపవాసం విరమించాలి. ఏకాదశి వ్రతం చేసుకునే వాళ్ళు ఇలా చేసుకుంటారు. 26 అంతవరకు కూడా ఏకాదశి వ్రతాన్ని చేసుకుంటారు. ఏకాదశి రోజున ఉపవాస జాగరణ చేసుకుంటారు. ఉపవాసం చేయలేకపోతే పాలు, పండ్లతో ఉపవాసం చేస్తారు. కొంతమంది ఉదయం నుండి ఉపవాసం చేసి ఉదయం సాయంత్రం పూజ చేసుకుని ఉపవాసం విరమించి టిఫిన్ చేసి కూడా ఉంటారు. మేము ఉపవాసం ఉండలేము అనుకునే వాళ్ళు ఉదయం పూజ చేసుకొని ఆ రోజు నాన్ వెజ్ తినకుండా వెజ్ తిని ఆహారం తినవచ్చు. మార్గశిర లక్ష్మీవారం కాబట్టి అమ్మవారికి పూజ చేస్తాము కనుక తెల్లవారుజామునే చేస్తే మంచిది. కుదరకపోతే కనీసం 10 లోపు చేసుకోండి. స్వామి అమ్మవార్ల పూజ చేసుకోవాలి. ధనుర్మాసంలో వచ్చిన ఏకాదశి కాబట్టి పూజను చేసుకొని మనం నాన్ వెజ్ తినకుండా సాయంత్రం కూడా పూజను చేసుకొని మార్గశిర లక్ష్మీ వారాలు 3 వారాలు చేసుకోలేని వారు 2 వారాలు చేసుకొని మధ్యలో గ్యాప్ వచ్చిన వారు కూడా చేసుకోవచ్చు.
ఏకాదశి రోజున కలిసి వచ్చిన లక్ష్మీవారాన్ని మిస్ చేసుకోవద్దు. స్వామి అమ్మవార్లకి పూజ చేసుకుంటే చాలా మంచిది. లక్ష్మీవారం రోజున అమ్మవారికి లక్ష్మీకరమైన వస్తువులు మీ దగ్గర ఉన్నవి అన్నీ పెట్టుకోండి. తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు, పసుపు, కుంకుమ, చిల్లర నాణ్యాలు అన్నీ సమర్పించాలి అమ్మవారికి. అమ్మకు చంచల అని పేరు కలదు. అమ్మ ఒక చోట ఎక్కువసేపు నిలబడి ఉండదట. అందుకే అమ్మని స్థిరంగా నివాసం కలగాలంటే మనం రోజు పూజను చేసుకోవాలి. స్వామివారి అనుగ్రహం ఏ ఇంట ఉంటుందో అక్కడే అమ్మ కూడా స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎప్పుడు నారాయణి స్మరిస్తూ ఉండాలి. ఎవరి ఇంట్లో నారాయణి నమోస్తుతే వినిపిస్తుంటుందో, స్వామివారి పూజ ఎక్కడ జరుగుతుంటుందో అలాంటి చోట స్థిరంగా నివాసం చేసుకొని ఉంటుంది. స్వామివారి అనుగ్రహం మనం పొందితే అమ్మవారి అనుగ్రహం కూడా మనం పొందినట్లే. అందుకే స్వామి వారికి పూజ చేసుకోవాలి అని చెప్తారు. అమ్మ సంతోషంగా ఎక్కడ ఉంటుందో అక్కడే స్వామివారు కూడా నివాసం ఉంటారు. అందుకని పూజలు చేసి స్వామి అమ్మవార్లని ఆరాధించే ఆ రోజే మార్గశిర లక్ష్మీవారం రోజున వచ్చే ఏకాదశి తిథి. మన మార్గశిర లక్ష్మీవారం లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేకంగా అమ్మ పాదాలను పూజిస్తాం. మనం గడపను కూడా పూజించి అమ్మవారి పాదాలను లోపలికి అమ్మవారు వస్తున్నట్లుగా వేసి ఏకాదశి లక్ష్మీవారం ద్వార పూజ కూడా చేసుకోండి. ద్వారం ముందరగా మంచి మంచి ముగ్గులను వేసి అమ్మ పాదాలను వేసి గడపకు రెండు వైపులా దీపాలను పెట్టి ధూపం చూపించి ద్వార పూజ అయిపోయాక అమ్మ స్వామివార్ల పూజని చేసుకోవాలి. మనం అమ్మకి ఈ పూజ చేయడం వల్ల అమ్మవారు డబ్బునే కాదు, ఆరోగ్యం, మనకి సౌభాగ్యం, చదువు, ఉద్యోగం మనం నిజాయితీగా కోరుకుంటే అవి అన్నీ అమ్మ మనకి ఇస్తుంది. అమ్మ మనకి మన ఇంట్లో చికాకులు ఉన్నా, మన మనసు బాగా లేకపోయినా అమ్మవారు ఇస్తుంది. ఎవరైనా ఉదయం చేసుకోవడం కుదరకపోతే సాయం సమయంలోనైనా చేసుకోవచ్చు. సాయం సమయం అన్నా అమ్మవారికి చాలా ఇష్టం. సాయంత్రం అయినా ద్వార పూజను చేసి ద్వారం దగ్గర దీపాలను పెట్టి ఉదయం చేసిన వారు కూడా సాయం సమయంలో ద్వారం దగ్గర దీపాలను పెట్టి తరువాత పూజను చేసుకోవాలి. అమ్మవారు ఇంటింటికి వెళ్ళి చూస్తూ ఉంటారట. ద్వార పూజ చేసి ముగ్గులతో దీపపు కాంతులతో ఏ ఇల్లు కళకళలాడుతూ ఉంటుందో అని అమ్మ పూజ ఏ ఇంట్లో జరుగుతుంటుందో అని అమ్మ చూస్తూ ఉంటుంది. అందుకే ద్వార పూజ కూడా చేసుకోవాలి. మార్గశిర మహాలక్ష్మిని సిరి సంపదలు ఇచ్చే శ్రీ మహాలక్ష్మికి స్వాగతం పలకడానికి పూజను చేసుకోవాలి. మనం ఏకాదశి వ్రతం చేసుకున్న కనుక గోవిందనామాలు, విష్ణు సహస్రనామం చదువు. ధనుర్మాసం స్వామివారికి ఒకరోజైనా పూజను చేసుకోవాలి. అందుకే మనం ఏకాదశి రోజున చేసుకుందాం. ఇవాళ కనకధార, మణిదీప వర్ణన, లలిత లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడం, లేకపోతే వినడం, ఇంకా గోవిందనామాలు చదువుకోండి. లక్ష్మీవారం మనం చేయకూడని పనులు: నాన్ వెజ్ తినకూడదు, అబద్ధాలు ఆడకూడదు, ఉదయం తెల్లవారుజామునే లెగవాలి, సాయంత్రం నిద్రపోకూడదు, బూజులు దులపకూడదు, ఇంట్లో ఇడిచిన బట్టలు ఎక్కడంటే అక్కడ వేయకూడదు, ఎవరిని తిట్టకూడదు, పిల్లల్ని కొట్టకూడదు. ఈ రోజున దానం చేస్తే చాలా మంచిది. ఏకాదశి తిథి ముగిశాక మళ్ళీ పూజను చేసుకొని గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే మంచిది. మనం ఉపవాసం ఉన్నవాళ్ళం దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఉపవాసాన్ని విడవవచ్చు. మనం విడిగా పీఠం ఏర్పాటు చేసుకుంటే లక్ష్మీవారం రోజున సాయంత్ర సమయంలో దీపారాధన చేసి కదపాలి. లేకపోతే శుక్రవారం, శనివారం పూజను చేసుకొని శనివారం నైట్కి కదుపుకోవాలి. ఏకాదశి రోజున ఏ పని మొదలుపెట్టినా ఫలితం అయితే ఉంటుంది. మీరు మార్గశిర లక్ష్మి వారం ఏకాదశి రోజున అమ్మవారి ప్రసాదంగా చిత్రాన్నం గారెలు పెట్టి ఈ వ్రతాన్ని చేసుకొని అందరూ బాగుండాలని స్వామి అమ్మవార్లని కోరుకుంటున్నాను.